Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అండ్ ముఖ్యంగా ఈ సందర్భంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ గురించి కూడా మాట్లాడుకోవాలండి. అంటే ఆయన ముందుగానే చెప్పారు, కొంతకాలం వరకు మాత్రమే ఈ ఉన్న మంత్రి పదవులు, తర్వాత నేను ఖచ్చితంగా దాన్ని షఫిల్ చేసేస్తాను అన్నారు. ఆయన అన్న మాట ప్రకారమే షఫిలింగ్ కూడా మనం చూసాం. చాలా మంది నానీలు ఇంతకుముందు ఎలా మాట్లాడేవారో చూసాం, వాళ్ళు ఎక్కడున్నారో కూడా కనిపించని పరిస్థితి కూడా ఉంది. ఈ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది అనిపిస్తుందండి మీకు?
వర్కౌట్ అయింది కదా, ఎవరు అసంతృప్తి వ్యక్తం చేయలేదు. పదవులు పోయిన వాళ్ళు ఎవరు ఆయనకి వ్యతిరేకంగా లేరు కదా, ఆయన ముందే చెప్పాడు కాబట్టి. సో ఖచ్చితంగా ఇది కొత్త స్ట్రాటజీ. ఆయనకున్న ధైర్యం ఏంటంటే ఆయన మీదే పార్టీ ఆధారపడి నడుస్తూ ఉంది, ఆయన క్రెడిబిలిటీయే ఆయన పార్టీకి విశ్వాసం. దాని తోడు ఇట్లాంటి మంచి నమ్మకం ఉన్నటువంటి నాయకులు ఆయనతోటి ఉన్నారు. కొడాలి నాని అనండి, పేరు నాని అనండి, వీళ్ళెవరు ఎక్కడ కించిత్ మాత్రం కూడా బాధపడినట్లుగా మరుసటి రోజే పేరు నాని గారు అయితే విలేకరులతో మాట్లాడాడు కాబట్టి అయ్యే అది సక్సెస్ అయినట్లే లెక్క.
అవును,
ఆయన చెప్పి చేసిన దానికి దాన్ని తప్పు పట్టే అవకాశం ఉండదు కదా.
ఓకే. అండ్ సాధారణంగా మనం ఎన్నికలు దగ్గర పడుతున్నాయంటేనే రకరకాల సర్వేలు నడుస్తూ ఉంటాయి. కొన్ని రాజకీయ పార్టీలు డబ్బులు ఇచ్చి మరీ సర్వేలు చేపించుకుంటూ ఉంటాయి. అంటే ఏపీలో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ మూడ్ స్వింగ్స్ లో మనం ఈ సర్వేస్ చూస్తూ ఉన్నాం. అన్నిటినీ మనం నమ్మచ్చు అంటారా? మీరేమంటారు?
అంటే జనరల్గా మెజారిటీ సర్వేసు ఇంపార్షియల్గా చేస్తే పర్వాలేదు, ఇంపార్షియల్గా చేయకుండా కావాలని చేస్తే అది నమ్మడానికి లేదు. అలాంటి కొన్ని సర్వేలు కూడా వస్తుంటాయి, కాదని నేను అంటలేదు, ఎటువైపు అయినా రావచ్చు. కానీ మెజారిటీ సర్వేలు ఎందుకు చేయించుకుంటారు? ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో చూసుకుని దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ అబద్ధపు సర్వేలు ఎందుకు ఫోకస్ చేస్తారు? ప్రజల్ని ప్రభావితం చేయడానికి. ఇంకేముంది, గెలిచిపోతున్నారంటే ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ క్రియేట్ చేయడానికి. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో వచ్చిన మెజారిటీ సర్వేలు మన టైమ్స్ now కానీ, పొలిటికల్ క్రిటిక్ అని కానీ, జన్మత్ జన్మత్ ఏదో ఒకటి ఉంది అది కానీ, లేకపోతే ఇంకా వేరే రకరకాల సర్వేలన్నీ కూడా జగన్ గారు మళ్ళీ అధికారంలో రావడం ఖాయమని చెప్తున్నాయి. కానీ ఒక సీ వాటర్ సర్వే అనేది మాత్రం వ్యతిరేకంగా ఇచ్చింది.
రైట్.
వ్యతిరేకంగా ఇవ్వటం కూడా ఆశ్చర్యంగా ఐదు సీట్లే లోక్సభకు వస్తాయనగానే జనం అందరూ నవ్వుకున్నారు, ఓ ఇదేదో బోగస్ సర్వే అనేది అర్థమైంది. దాని చరిత్ర తీస్తే నాకు బాగా గుర్తు, రెండు వేల నాలుగులో కూడా ఇదే సీ వాటర్ సర్వే ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పుడు ప్రెస్ కాన్ పెట్టించి వాళ్ళతోటి చంద్రబాబు గారు tdp గెలుస్తుందని చెప్పించారు. తర్వాత మేమంతా కూడా చెప్పాము tdp గెలవట్లేదని చెప్తే కూడా ఆ సీ వాటర్ సర్వే ఆయన వచ్చి ఆయన చెప్పమన్నాడని చెప్పారు. తర్వాత ఏమైంది, వైసీ అప్పుడు కాంగ్రెస్ ఉంది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. అట్లాగే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో సైతం tdp వస్తుందని ఈ సర్వే చెప్పింది. రెండు వేల ఇరవై మూడులో సీ వాటర్ సర్వే తెలంగాణలో టీఆర్ఎస్ వస్తుందని చెప్పింది, వచ్చిందా? ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పింది, వచ్చిందా?
ఎస్,
మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పి మధ్యప్రదేశ్లో రాజస్థాన్, కానీ వచ్చింది బీజేపీ వచ్చింది. సో అంటే వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూసినప్పుడు చాలా వీక్గా ఉంది. అదే ట్రాక్ రికార్డ్ కరెక్ట్గా ఉంటే ఆలోచించవచ్చు, ఆలోచించు.
ఆలోచించే అంశమైంది.
కానీ వాళ్ళ ట్రాక్ రికార్డ్ తప్పుగా ఉంది. సో అందువల్ల వాళ్ళది నమ్మటానికి లేకుండా పోయింది. వీళ్ళది నమ్మటం ఇవన్నీ కాకుండా నేను ఒక్కటి చెప్తానండి, ఈ సర్వేలు ఇవన్నీ కాదు. నేను ఈ మధ్యకాలంలో శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు అన్ని జిల్లాలు తిరిగాను. నేను ప్రజాప్రస్థానం అని ఆ కార్యక్రమం నిర్వహించాను. ఆ సందర్భంగా వచ్చిన జనం వాళ్ళలో మెజారిటీ ycp వాళ్ళే ఉండొచ్చు, నేనేమి వేరే పార్టీ వాళ్ళు వచ్చారని నేను అంటలేదు. కానీ వాళ్ళలో ఆ కమిట్మెంట్, వాళ్ళు జగన్ పట్ల వ్యక్తం చేస్తున్నటువంటి అభిమానం కానీ ఆ కమిట్మెంట్ కానీ నాకు కనపడింది.
కమిటెడ్గా వర్క్ చేస్తున్నారు.
కమిటెడ్గా వర్క్ చేస్తున్నారు. ప్రత్యేకించి నేను అక్కడక్కడ తిరిగి మాట్లాడినప్పుడు వీకర్ సెక్షన్స్, పూర్ సెక్షన్స్ మొత్తం ఓన్ చేసుకుంటున్నాయి. ఒకప్పుడు ఇందిరాగాంధీ గారికి ఎట్లయితే పూర్ సెక్షన్స్ అన్నీ, వీకర్ సెక్షన్స్ అన్నీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇవన్నీ కూడా ఎట్లా ఓన్ చేసుకుని అనూహ్యంగా జనతా పార్టీని, కాంగ్రెస్ ఆర్ని ఓడించారో, కాంగ్రెస్ ఏని గెలిపించారో, అదే మాదిరిగా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి అట్లా పట్టం కట్టే పరిస్థితి కనపడతా ఉంది. Middle class and below middle class కానించి మొత్తం యావన్ మంది కూడా ఈ రకరకాల ప్రయోజనాలు పొందిన వాళ్ళు ఈ స్కీముల వల్ల, అలాగే వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీ చూసిన వాళ్ళు, ఇవన్నీ చూసిన వాళ్ళు ఖచ్చితంగా జగన్కే ఓటేస్తారని అర్థమవుతుంది.
అండ్ సాధారణంగా మనం ఈ సర్వేల దగ్గర మనం మాట్లాడుకుంటే సార్, రైట్, మీరు అన్నట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ అంటే కంపెనీస్ కావచ్చు, వాళ్ళు సర్వేలు చేస్తూ ఉంటారు. అది వ్యతిరేకమా అనుకూలం అనేది పక్కన పెడితే, ఇక్కడ మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారే ప్రాంతాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఒక సర్వే లాంటిది చూసి దాని ఆధారంగానే ఈ గెలుపు ఓటముల్ని బేరీజు వేసుకుని క్యాండిడేట్లు మార్చారు.
క్యాండిడేట్లు మార్చుకోవటం ఇవన్నీ చేస్తారు.
ఇది చాలా చెప్పాలంటే ఒక వినూత్నమైన ప్రయత్నం అని అనుకోవచ్చు.
వినూత్నమేం కాదమ్మా, ఎప్పుడూ జరిగేదే. గతంలో చంద్రబాబు చేశాడు.
అంటే సెటిలర్స్ ని మార్చేయడం అనేది కాస్త సాహసోపేతమేగా.
అట్లా అంటే సాహసోపేతం కాదు, కొద్దిగా ఎక్కువ తక్కువ తప్ప ఏ పార్టీ అయినా మార్చుకుంటే. ఇప్పుడు చంద్రబాబు గారు మార్చట్లా. కాకపోతే ఏంటంటే చంద్రబాబు గారు తనేమో తను చేసేదాన్ని తను చెప్పకుండా ఎదుటివాడి మీద ఎదుటివాడు ఏం చేసినా సరే తిడుతుంటాడు, అట్లా మారుస్తారా అన్నాడు. మరి ఇప్పుడు ఆయన ఎంతమందిని మార్చాడు, ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేశాడు, ఇవన్నీ ఆయన అంత డబుల్ స్టాండర్డ్స్. కాబట్టి ఆయన ఏం మాట్లాడినా ఇప్పుడు మోడీ గారిని పొగిడింది ఆయనే, మోడీ గారిని తిట్టింది ఆయనే, మళ్ళీ పొగిడింది ఆయనే. అట్లాగే అన్నిట్లో రాజకీయాల్లో అన్నీ కామన్ అని మీరు సరిపెట్టుకుంటే కాదు.
ఈ రాజకీయాలు ఇవన్నీ కామన్ లేండి. అంటే మనం ఫస్ట్ నుంచి మనం ఒకసారి చరిత్ర చూసామనుకోండి,
కానీ చంద్రబాబు గారి చంద్రబాబు గారి స్టైల్లో ఆ స్థాయిలో మాట మార్చిన వాళ్ళు దేశంలోనే ఉండరు, దేశంలోనే ఉండరు.
అంటే సాధారణంగా ప్రజలు ఒక మాట దగ్గర ఆగిపోతున్నారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు.
అది వాస్తవేనం, అది నేను కాదన్ను.
ఇవాళ తిట్టుకుంటారు, రేపు కలుసుకుంటారు.
రాజకీయంగా విధానపరమైన విమర్శలు చేసుకోవటం వేరు, వ్యక్తిగత దోషం చేయటం వేరు.
చంద్రబాబు గారి బలం ఏంటంటే మీడియాను అడ్డం పెట్టుకుని వ్యక్తిగతంగా ఎదుటివాడిని బురద వేయటం, ఎదుటివాడిని బదనాం చేయటం అనేది ఆయన లక్షణం. సరే, అదంతా అయిపోయింది అనుకోండి, ఇప్పుడు అదంతా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం కాదు. అయితే వర్తమా అప్పుడప్పుడు జరుగుతున్నాయి కాబట్టి మాట్లాడము. బట్ ఓవరాల్గా సర్వేలు ఇవన్నీ వచ్చినప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీకర్ సెక్షన్స్ ఓన్ చేసుకున్నారు. అలాగే డెవలప్మెంట్ ఇంకొక పాయింట్ ఒకటి చెప్తాను. ఎందుకు వీకర్ సెక్షన్స్ ఓన్ చేసుకున్నారంటే ఈయన దాదాపు చెప్పినవన్నీ అమలు చేశాడు. అది అందుకనే chandrababu naidu గారు ఏం చేస్తున్నారు ఇప్పుడు, జగన్ గారు ఇచ్చిన దానికంటే మూడు రెట్లు ఎక్కువ ఇస్తానంటున్నాడు. అప్పుడే అప్పుడు ఆయన ఏం చెప్పాడు, జగన్ గారి స్కీముల వల్ల శ్రీలంక అయిపోతుంది అన్నాడు. అన్నాడా లేదా?
ఎస్,
ఆంధ్రజ్యోతి వాళ్ళు రాశారా లేదా? ఈనాడు వాళ్ళు రాశారా లేదా శ్రీలంక అయిపోతుంది? మళ్ళీ అదే చంద్రబాబు గారు, అదే pawan kalyan గారు ఏం చెప్తున్నారు, మేము వస్తే ఇంకా ఎక్కువ ఇస్తామని చెబుతున్నారు. ఉదాహరణకి అమ్మఒడి కింద జగన్ గారు ఒక ఒక పిల్లాడికి ఇస్తున్నట్టున్నారు. ఈయన వచ్చేమంటున్నాడు, మీరు పిల్లల్ని కనండి అని చెబుతున్నాడు. ఈయన పిల్లలకి అనేది ఎప్పుడు, వాళ్ళు పెరిగేది ఎప్పుడు, ఈయన ఈయన ముఖ్యమంత్రిగా ఉండేది ఎప్పుడు, ఎప్పుడు మళ్ళీ ఈయనకి కన్నాళ్ళందరికీ ఇచ్చేది ఎప్పుడు? అంటే జనాన్ని మోసం చేయటమే కదా. ఎంతమంది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానంటున్నాడు. అంటే ఏమిటి దాని అర్థం? సాధ్యమవుతుందా అది?
రైట్.
సాధ్యమవుతుందా? ఆ ఇంటింటికి మీలాంటి మహిళలందరికీ పదిహేను వందల చొప్పున ఇస్తానంటున్నాడు. దాని ఒక్కదానికి నలభై వేల కోట్లు కావాలి. సాధ్యమవుతుందా? సో ఈయన అనౌన్స్ చేసిన అన్ని స్కీములు కలిపి లక్షన్నర కోట్లు అవుద్ది. వేరే జగన్ గారు ఇంప్లిమెంట్ చేస్తున్న వాటికి యాభై వేల కోట్లు అవుతుంది. సో ఈ తేడా కనపట్లేదా?
అంటే ముఖ్యంగా
అందువల్ల ఏమైంది, అదే చంద్రబాబు గారు కనుక నేను ఇవేమి చేయను, నేను పలానా పలాని మాత్రమే చేస్తానని ఉంటే ఒక రకమైన ఆహా ఈయన ఒక పద్ధతికి వచ్చాడని అనుకునేవాడు. ఎప్పుడైతే జగన్ గారిని మించి నేను ఎక్కువ వెల్ఫేర్ స్కీమ్స్ కింద ఇంత ఖర్చు పెడతానని చెప్పాడో ఆయన ఎవరు నమ్మటం మానేశారు.
అండ్ ముఖ్యంగా ఏపీ ఆర్థిక పరిస్థితి మనం చూస్తే లోటు బడ్జెట్లోనే ఉంది, ఇప్పటికీ అప్పుల మయంలోనే ఉంది. మరి ఇటువంటి పథకాల పేరుతో లక్షల కోట్లు ప్రజలకే ఇచ్చేది, బట్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అనేది ప్రజల్లో ఉన్న ఒక డౌట్. ఎక్కడి నుంచి తెచ్చిస్తారంటారు?
మరి ఆ మాట చంద్రబాబు గారిని అడగమని, ఆ మాట జగన్ గారు ఇచ్చి చూపించాడు. ఈయన ఇచ్చి ఈయన ఇచ్చి చూపిస్తే ఈయన ఇచ్చి చూపిస్తేనేమో అప్పులు చేసాడు, శ్రీలంక అయిపోయిందని చెప్పారు.
సొంత ఆస్తులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందంటారా మీరు?
వాళ్ళు మూడు రెట్లు ఎక్కువ ఇస్తామని చెబుతున్నారు. ఇప్పుడు లక్ష కోట్లు రుణాలు మాఫీ చేస్తానని చెప్పాడు కదా ఆ రోజుల్లో, రైతు రుణాలని డ్వాక్రా రుణాలని చేశాడా?
ఎస్,
చేయలేదుగా. మరి ఎందుకు చేయలేదు అంటే మోసం చేయడానికే కదా ఆ వాగ్దానం చేసింది. ఇప్పుడు కూడా ఆయనేమో మోసకారి మ్యా మోసఫెస్టో అన్నాను నేను, అందుకే దాన్ని మేనిఫెస్టో కాదు, అది బోనస్ ఫెస్టో. వేరే జగన్ గారిది ఒరిజినల్ మేనిఫెస్టో. ఆయన ఏం చెప్పారు, నాకు తెలిసి నేను నలభై ఆరో సంవత్సరంలో ఈ ఫీల్డ్లో ఉన్నా జర్నలిజం, ఏ చీఫ్ మినిస్టర్ కూడా ఇది నా మేనిఫెస్టో, దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పిన ఏకైక చీఫ్ మినిస్టర్ ఈయన ఒక్కడే. సెక్రటరియట్లో మేనిఫెస్టోని పెట్టిన చీఫ్ మినిస్టర్ ఈయన ఒక్కడే. మంత్రులకి ఇచ్చి మీరంతా అమలు చేయాలి, ఆఫీసర్లకి ఇచ్చి ఇది అమలు చేయాలి, వీటన్నింటినీ నెరవేర్చాలి, దానికి తగ్గట్టుగా ప్రణాళిక తయారు చేయండి అని చెప్పిన ఏకైక చీఫ్ మినిస్టర్ ఈయన ఒక్కడే. కాబట్టి ఆ ఆ గ్యారంటీ ఆయన మీద ఆ క్రెడిబిలిటీ వచ్చింది. వేరే చంద్రబాబు గారికి ఆ మోసపెస్టో వల్ల ఈయనతో ఈయన మీద ఆ విశ్వసనీయతే పోయింది.
సాధారణంగా రాష్ట్ర విభజన తర్వాత తొమ్మిదిన్నరేళ్లు సుమారుగా chandrababu naidu గారు రాష్ట్రాన్ని పరిపాలించారు. అప్పట్లో ప్రజలు ఏదో చేస్తారని అనుకున్నారు, ఏమీ చేయలేకపోయారు అనే ఆ గద్దె దించి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికార పీఠాన్ని అందించారు. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనసులు ఎంతవరకు గెలుచుకోగలిగారంటారు?
పూర్తిగా గెలుచుకున్నారనేది నా అభిప్రాయం. అయితే ప్రభుత్వం అన్న తర్వాత వ్యతిరేకత ఉండదంటే ఉంటుంది, కొన్ని సెక్షన్స్లో ఉంటుంది, ఉండదని నేను అంటలేదు కదా, ఉంటుంది.
కానీ వ్యతిరేకత ఉంది, రైట్?
అయితే ఆ వ్యతిరేకతను మించిన ప్రజాభిమానం కనపడతా ఉంది.
ఎస్, ఎలానో మీరు కాస్త వ్యతిరేకత ఉంది అని అంటున్నారు కాబట్టి కదా, అసలు ఇప్పుడున్న గవర్నమెంట్ లో ఏ ఏ సెక్షన్స్ మీరు చూస్తారంటారు?
ఏ గవర్నమెంట్ అయినా ఉంటుంది,
బేరీజ్ వేస్తే ఏం చెప్తారు?
అట్లేం కాదు, అట్లా ప్రత్యేకించని కాదు. ఇప్పుడు నలభై శాతం తెలుగుదేశం ఓట్లు వచ్చినాయి కదా కిందటిసారి వచ్చినాయి కదా, నలభై శాతంలో ఒక పది శాతం అటు మారినా ఇటు మారినా మిగతా ముప్పై శాతం మంది జగన్ అంటే రకరకాల కారణాలతో వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు కదా. అది వాళ్ళు వోకల్ సెక్షన్ అయి ఉండొచ్చు కదా. వోకల్ సెక్షన్ వల్ల ఎక్కువ ప్రచారం అవుతుంది. ఈనాడు ఆంధ్రజ్యోతి అచ్చంగా అదే పనిలో ఉన్నాయి కదా, అది చూసి నిజంగానే వ్యతిరేకత ఉందనుకునే భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా.
ఒక్కొక్కసారి ఆ భ్రమ కూడా మన ఓటమికి కారణం కావచ్చు కదా.
అయితే భ్రమ అయితే ఆ రోజులు పోయినాయి. గతంలో అయితే ఆ పరిస్థితి ఉండేది. ఇప్పుడేమైంది, మీరు గతంలో మీరు ఉన్నారా, సోషల్ మీడియా ఉందా, మీ ఛానల్ ఉన్నాయా, యూట్యూబ్ ఛానల్ ఉన్నాయా, యూట్యూబ్ ఛానల్ వచ్చి మా బొట్టాలని ఇంటర్వ్యూలు అడిగినాయా? కాదు కదా. సో ఆటోమేటిక్గా మీరంతా వచ్చిన తర్వాత కొన్ని వాస్తవాలు కూడా బయటకు వచ్చేస్తున్నాయి.
ఓకే,
వాళ్ళు ఏం చెప్పారో దానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడారో ఏం చేశారో అనేది వెంటనే వేసేస్తున్నారు. వేసేస్తున్నారా లేదా? సో దానివల్ల ఏమైందంటే వాళ్ళ పప్పులు ఉడకట్ల, రామోజీరావు రామోజీరావుకి రాధాకృష్ణ గారి పప్పులు ఉడకట్ల.
అయితే ప్రజలు ఖచ్చితంగా నిశ్చితంగా
వాళ్ళు నిజాలు రాస్తే అదొక పద్ధతిగా ఉండేది, కానీ రోజు అబద్ధాలే రాస్తున్నారు. మీరు గమనిస్తారో లేదో, నేను నా ప్రోగ్రాంలో రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి రాస్తున్న పచ్చి అబద్ధపు మోసపూరిత వార్తలు ఇవి, వాస్తవాలు ఇవి అని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నాను రోజు.
ఎస్ ఎస్.
నాలుగు ఐదు ఐటమ్లు అన్నింటికి ఇవ్వలేం కదా. సో కాబట్టి దానివల్ల ఏమైంది, ఈనాడు ఆంధ్రజ్యోతి క్రెడిబిలిటీ కూడా పోగొట్టుకుని కూడా చంద్రబాబుకి ప్రచారం చేస్తున్నాయంటే వాళ్ళు ఎంత బలహీనంగా ఉన్నారనేది అర్థం.